మేడం మీ ఆ, మీకు రీసెంట్ ఫోటో ఏమన్నా ఉందా మేడం? కలర్ ఫోటో మీది?
ఆ ఫోటో ఉన్నది. మొన్న ఊపిరితిత్తులో నెమ్మంటే ఎక్స్రే తీసిండ్రు.
ఎక్కడ మేడం?
ఊపిరితిత్తులో నెమ్మి.
మేడం ఊపిరితిత్తులు అనాలి మేడం వాటిని.
నేను ఎట్నే అంటాను, మా ఊళ్ళో ఎట్టే అంటారు కానీ ఊపిరితిత్తులో నెమ్మంటే అప్పుడు వాళ్ళు ఫోటో తీసిండ్రు.
ఆ, ఆ.
ఆ ఫోటోలో కాకపోతే తెల్లంగా కనపడుతుంది, అటుపక్క ఇటుపక్క తెల్లంగా కనపడుతుంది, మధ్యలో నీళ్ళు ఉన్నాయి. ఆ ఫోటో అయితే పర్వాలేదా?
ఓకే మేడం, నేను ఒక పది నిమిషాలు మళ్ళీ ఫోన్ చేస్తాను మేడం. మ- మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ వివరాలన్నీ తీసుకుంటాను మేడం. మీ వారు మీ దగ్గరే ఉన్నారా మేడం?
ఎవరైనా ఎవరెవరు?
మీ వారు మేడం, మీ ఆయన, మీ
మా మా ఇంటి ఆహా మా ఇంటి ఆయన,
ఆ, ఆ, మీ ఇంటి ఆయన మేడం.
మా ఇంటి ఆయన ఏమనుకుంటున్నాడు, పెంచడం మళ్ళా పెంచడం కాడ కూర్చో ఉంటాడు, ఆమె కాడ పెత్తనాలు చేస్తా ఉంటాడు.
పెంచులమ్మ ఎవరు మేడం?
ఆ టీ అంగటా ఉంది, ఆమె కాడ కూర్చొని అందరూ ఆ టీ అంగట కూర్చొని బాగా కనేస్తా ఉంటారు. బీడీలు సిగరెట్లు తాగుతా, ఈయన చుట్ట చుట్ట తాగుతా ఉంటాడు. ఇరవై నాలుగు గంటల చుట్ట తాగేది ఆడంతా.